chitravadhaకు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలోనండి, మీ అమ్మా నాన్న నుండి విడిపోతేనే నేను కాపురానికి వస్తాను, అంటే వేరు కాపురం పెడితేనే కాపురానికి వస్తాను, లేకపోతే కాపురానికి రాను. ఇది కండిషన్. ఎక్కువ శాతం ఇళ్లలో గొడవ జరిగే గొడవ కదా ఇది. మరీ ముఖ్యంగా ఇలా ఫ్యామిలీ కేసెస్ జరిగినప్పుడు కొన్ని గొడవల్లో కానీ చాలామంది దగ్గర చూస్తూ ఉంటామండి. జెన్యూన్గా నిజంగానే అత్తా కోడళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చో గొడవలు వచ్చో ఇలాంటి కండిషన్స్ పెడితే పర్లేదు, వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను నేను. కావాలని చెప్పి లేకపోతే వాళ్ళ మనసులో వేరే ఉద్దేశాలు పెట్టుకుని రైట్ ఇలాంటి కండిషన్స్ పెట్టే వాళ్ళ గురించి నేను మాట్లాడట్లా. వాళ్ళు నువ్వు ఎన్ని చేసినా ఏదో కండిషన్ పెడుతూ ఉంటారు. సరే, సపరేట్గా ఫ్యామిలీ వెళ్ళిపోదాం అంటే వేరు కాపురం వెళ్ళిపోదాం, అలా అయితేనే కాపురానికి వస్తా అని చెప్పి కండిషన్ పెడతారు. భర్త ఏమంటాడు, బాబు వాళ్ళకి ఈ వయసులో వదిలే సపరేట్గా వెళ్ళిపోవడం నాకు ఇష్టం లేదు అని ఆయన పట్టుబడతాడు. వీళ్ళేమో వేరు కాపురం కావాలంటారు, ఆయనేమో రావడం కుదరదని చెప్తాడు. ఆ పాయింట్ దగ్గర బ్లాక్ ఇంటర్లాక్ అయిపోతుంది. అయిపోయి ఇంక అక్కడ నుంచి కేసులు మొదలై విడిపోయి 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 గొడవలు జరిగి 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 విడిపోతారు. ఇది జరుగుతూ ఉంటుంది. మరి దీనికి సొల్యూషన్ ఏంటండి? లోకల్లో అండి కొన్ని సమస్యలకి సొల్యూషన్స్ ఉండవు, ఓకే, ప్రయత్నాలే ఉంటాయి. మరీ ముఖ్యంగా ఇంట్లో మనుషుల మధ్య గొడవలు, మనసుల మధ్య ఈ మనస్పర్ధలకండి, దానికి డైరెక్ట్గా ఈ సొల్యూషన్ వర్క్ అవుతుందని చెప్పలేము ఎవరు. ఎస్పెషల్లీ అత్తాకోడళ్ళ గొడవకి పెద్ద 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 కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు వాళ్ళే చెప్పలేకపోతున్నారు ఇప్పుడు కూడా కదా, మాట్లాడలేరు. ఎందుకంటే ఎవరి సైడ్ స్టోరీ విన్నా వాళ్ళదే కరెక్ట్ అనిపిస్తుంది అక్కడ నీకు. వేరు కాపురం వెళ్ళాలా వద్దా, ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క కదండి, వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్ బట్టి వేరుగా ఉంటాయి. కాబట్టి ఒకటే సొల్యూషన్ అందరికీ ఫిట్ కాదు. ఎందుకు ఇంత కష్టమైన విషయం? ఓ పక్కన ఈ కుర్రాడికి ఈయన కన్నవాళ్ళు, ఇంకో పక్కన కట్టుకున్న వాళ్ళు ఈయన కన్నవాళ్ళు, ఎవరికి దూరం అవుతామంటే ఎవరు మాత్రం చెప్పగలుగుతారు? మెజారిటీ సందర్భాల్లో ఉండి వేరు కాపురం పెట్టేస్తారండి. ఇక అది కుదిరిన పక్షంలో రోజు దెబ్బలాడుకుంటూ ఉంటారు, లేకపోతే అది ముదిరి కేసుల పాలవుతారు, అది వేరే విషయం. సరే, మరి మనం ఎలాంటి ప్రయత్నాలు చేయొచ్చండి? ఈ ప్రయత్నాలు కూడా అండి, ఎలాంటి ప్రయత్నాలు చేయాలో చూసే ముందు ఈ ప్రయత్నాలు కూడా మీ మధ్య ఉన్న బంధం ఎలాంటిది, మీ ఆర్థిక స్థితిగతులు ఎలాంటివి, ఆరోగ్య పరిస్థితులు ఎలాంటివి, వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుంది. నేను చెప్తున్నా కదా, లాట్ ఆఫ్ డైనమిక్స్ ఉంటాయి దాంట్లో. ఒక ఈ సొల్యూషన్ వర్కౌట్ అవుతుంది, ఇదేం ప్రాబ్లం కాదు, సొల్యూషన్ ఇలా వర్కౌట్ అవ్వదండి. ప్రతి ఇంట్లోని పిల్లలు తల్లిదండ్రుల బాధ్యత తీసుకుంటారని గ్యారంటీ లేదు. అలాగే కొంతమంది తల్లిదండ్రులు కూడా అంటే నిస్వార్థంగా ఉండరండి. ఏమంటే పిల్లల జీవితం కంటే కూడా ముందు నా జీవితమే ముఖ్యం అనుకునే తల్లిదండ్రులు కూడా ఉంటారు. వాళ్ళ జీవితం సాఫీగా వెళ్తే చాలు, పిల్లల జీవితం ఎటుపోయినా పర్లేదు అనుకుంటారు. ఇలాంటి నేటి సమాజంలో జరుగుతున్న దాని గురించే చెప్తున్నాను నేను. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారని చెప్తున్నా. సరే, ఇప్పుడు అత్తాకోడళ్ళ గొడవలు వేరు కాపురం విషయానికి వస్తే, ఇప్పుడు పేదవాళ్ళు అనుకోండి, బాగా ఆర్థిక స్థితి ఆ లైన్కి కింద ఉన్న వాళ్ళు అనుకోండి, దెబ్బలాడుకుంటూనే ఉంటారు, బ్రతికేస్తారు. ఓ పూట మస్తుగా మాట్లాడేసుకుంటారు, ఆప్యాయంగా కౌగిలించేసుకుంటారు, మామూలుగా మాట్లాడేసుకుంటారు. చిన్న గొడవ వస్తే రోడ్డు ఎక్కేస్తారు. బాగా ధనవంతులు అనుకోండి, అసలు చాలా క్లారిటీ ఉంటుంది, వాళ్ళకి ఒక ఆలోచన ఉంటుంది. పెళ్ళై ఇంట్లోకి వచ్చిన వెంటనే హాయ్ అని చెప్పి హాయ్ చెప్పేసి వెళ్ళిపోండి అమ్మ మీ దారిని మీరు వెళ్ళిపోండి అని చెప్తారు. అసలు మొదలు పెట్టడమే వేరు కాపురంతో మొదలు పెడతారు. ఎందుకంటే వాళ్ళకి తల్లిదండ్రులు చాలా క్లియర్గా చెప్తారు, హే మా ఫ్రీడమ్ మాకు కావాలి అంటారు సింపుల్గా. మీరు వెళ్ళిపోంటారు బాబు అని చెప్తారు. గొడవ లేదు వాళ్ళకి కూడా. మరి సమస్యలన్నీ ఎవరికి? మధ్యతరగతి వాళ్ళకి. వీళ్ళు రోజు దెబ్బలాడుకోను లేరు, అలాగని చక్కగా విడిపోయి బ్రతకలేరు. ఫస్ట్ వీళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. రెండో తల్లిదండ్రులు ఎలా విడిగా ఉంటే సమాజం ఏమనుకుంటుందో అని చెప్పి బెంగపడిపోయే సన్నజాజులు వీళ్ళు. ఎప్పుడు అనుకున్నట్టే. మీకు క్లారిటీ రావటం కోసం అండి, ఇలాంటి గొడవల్లో వేరు కాపురం వెళ్ళాలా వద్దా అనుకున్న గొడవల్లో ఉన్న ఆప్షన్స్ ఏంటి? పెద్ద ఆప్షన్స్ ఏం లేవు. వేరు కాపురం పెట్టడానికి తల్లిదండ్రులకు నచ్చ చెప్పాలి. మేము వేరు కాపురం పెట్టడం అంటే మిమ్మల్ని వదిలేయటం కాదు అని చెప్పి వాళ్ళ మనసుకు కొంచెం నచ్చ చెప్పి జాగ్రత్తగా విడిగా వెళ్ళాలి. లేదా మీ భార్యని ఒప్పించి, ఆవిడని ఒప్పించి, బాబు కొన్నాళ్ళు సర్దుకోవి బాబు అని చెప్పి 4 రోజులు ఇంట్లోనే ఉంచాలి. రైట్, కలిపి ఉంచాలి. రెండే ఉన్నాయి ఆప్షన్స్. మరి ఏ నిర్ణయం తీసుకోవాలి ఇలాంటప్పుడు? మీ డైలీ లైఫ్ ఎలా ఉంటుందండి? పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు అప్పుడప్పుడు మాట మాట అనుకోవడం అయితే పర్లేదండి, ఎప్పుడన్నా ఒక్కొక్కసారి జరిగితే పర్లేదండి. కానీ క్షణక్షణం మాటలు అనుకోవడం, ఆ పిల్లి మీద దాని మీద పెట్టి తిట్టుకోవడం, గట్టి గట్టిగా అరిచుకోవడం, కోపాలు. ఒక అతను చెబుతూ ఉంటే అండి, అసలు ఇంటికి వెళ్ళాలంటే అతను ఆ రోజు వీళ్ళు ఇలాగే కలిసి ఉంటారు. భార్య భర్త, వాళ్ళ పిల్లలు, వాళ్ళ అత్త మామ, తల్లి తండ్రి, వీళ్ళందరూ కలిసి ఉంటారు. అబ్బాయి తల్లి తండ్రి. ఇంటికి వెళ్తుంటే ఆఫీస్ నుంచి వాడు గుండె there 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 దర్మంటూ ఉంటుందంట. అంటే ఎవరున్నారో తెలీదు, ఎవరి మూడ్ ఎలా ఉందో తెలీదు, నవ్వుతూ పలకరించాలా సీరియస్గా ఉండాలో తెలీదు. అలాంటి ఇంట్లో కాపురం చేయడం అంటే యావజ్జీవంతో సమానం అండి. నిజంగా అది యావజ్జీవ శిక్షతో సమానం. ఈ రోజుల్లో అంటే దాదాపు చాలా కుటుంబాలు తల్లిదండ్రులు ఊళ్ళో ఉంటారు. అది పల్లెటూరులోనో దగ్గరలో ఎక్కడ టౌన్లోనో అక్కడ ఉంటారు. పిల్లలేమో ఇక్కడ వేరే సిటీలో ఉంటున్నారు. ఇలాంటప్పుడు పెద్ద పెద్ద సమస్యలు లేవని అంటే సమస్యలే లేవని చెప్పట్లా, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ లేవు. దూరంగా ఉండి కూడా మాట్లాడుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఒకే ఇంట్లో కలిసి ఉంటున్న వాళ్ళ పరిస్థితి మాత్రం చాలా ఘోరంగా ఉంటుందండి. మామూలుగా దెబ్బలాడుకోవట్లా. మరి మీ ప్రయత్నం ఎలా ఉండాలంటే ఒక విషయం చెప్తా. ముందుగా చెప్పినట్టు దీనికి ఈజీ సొల్యూషన్ అంటూ ఏం లేదు. నేను చూసిన కొన్ని కుటుంబాల గురించి వాళ్ళు ఏం చేశారు ఇలాంటి సందర్భంలో మాత్రం చెప్తానండి. దాన్ని బట్టి ఎవరికన్నా హెల్ప్ అయ్యే వాళ్ళకి అవుతుంది. ఒక అబ్బాయి ఇలాగే మధ్యతరగతి, తల్లిదండ్రులు కృష్ణా జిల్లాలో ఏదో చిన్న పల్లెటూరులో ఉండేవారండి. అయితే వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు తల్లిదండ్రులు. అబ్బాయి తన భార్య పిల్లలు ఇక్కడ హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. ఉద్యోగం చేసుకుంటున్నాడు ఆ కుర్రాడు, ఇక్కడ సెటిల్ అయ్యారు. ఇక మధ్య మధ్యలో వీళ్ళు వాళ్ళ ఊరికి వెళ్ళడం, అప్పుడప్పుడు వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి రావడం సహజం కదండి, ఎన్ని రావటం. కొన్నాళ్ళకి ఇదిలా కూల్గా జరుగుతుంది. కొన్నాళ్ళకి ఈ కుర్రాడు వాళ్ళ తండ్రి కాలం చేశారు. సరే, ఆ కార్యక్రమాలన్నీ పూర్తయినాయి. ఒక్కడే కొడుకు, వాళ్ళ కూతుళ్ళు కొడుకులు ఇంకెవరు లేరు, ఈయన ఒక్కడే కొడుకు కాబట్టి ముందైతే వాళ్ళ అమ్మని తీసుకుని ఆయన హైదరాబాద్ వచ్చేసాడు. సరే, ఆవిడేమో భర్తను కోల్పోయిన ఆవిడ కొడుకు కోడల దగ్గర ఉంటుంది. బాగానే చూసుకున్నారు వీళ్ళు. ఒక 3 నెలలు దాటిన తర్వాత, 3 నెలలు బాగానే ఉన్నారు. 3 నెలలు దాటిన తర్వాత ఆవిడ ఏమందంటే, ఒరే వెళ్తారా బాబు, నేను ఇక్కడ ఉండలేను సిటీలో, ఊళ్ళో ఉంటాను, చిన్నదైతేనే మనకంటూ ఒక ఇల్లు ఉంది, ఒక్కదాన్నే ఉండడానికి నాకు భయం ఏంటి చెప్పు, అక్కడ ఎన్నాళ్ళ నుంచి ఉన్నానని చెప్పి చాలా స్ట్రాంగ్గా చెప్పింది ఆవిడ. అంటే వాళ్ళకి ఊళ్ళో అండి చుట్టూ ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు, చుట్టాలు ఉన్నారు, బంధువులు ఉన్నారు అదే ఊళ్ళో. దశాబ్దాలుగా అలవాటైపోయిన ఇరుగు పొరుగు, ఆ వాతావరణం, పొద్దున్న లేస్తే ఏదో కబుర్లు, ఊళ్ళో మంచి చెడుకి ఎవరో ఒకరు పిలుస్తూనే ఉంటారు. అలా కాలం గడిచిపోతూ ఉంటుంది, తెలీదు. సరే, ఆవిడ ఆరోగ్యం బాగానే ఉంది అని చెప్పి కొడుకు కోడలు వెళ్ళి ఆవిడని దిగబెట్టి 4 రోజులు అక్కడే ఉండి ఆవిడకి పర్లేదురా బాబు అన్నాక బయలుదేరి వచ్చేసారు. బయలుదేరి వచ్చిన తర్వాత నెలకు ఒకసారి వీకెండ్, ఏదో ఒక వీకెండ్లో ఈ అబ్బాయి ఇంటికి వెళ్తున్నాడు. ఆవిడ మరి ఒక్కతే ఫీల్ అవుతుంది కదా అట్లా అని చెప్పి లోన్లీగా ఫీల్ అవుతారని ఈ అబ్బాయి ఒక్కడే వెళ్తున్నాడు. 2 రోజులు ఉండి ఆవిడకి ఇంట్లో కావాల్సినవి, ఆవిడ వాడే మందులు అన్నీ కొనేసి ఇచ్చేసి ఇంట్లో అన్నీ తిరిగి వచ్చేస్తున్నాడు మళ్ళీ హైదరాబాద్కి. ఇలా ఒకసారి వెళ్ళినప్పుడు అండి వాళ్ళ అమ్మగారు ఆవిడ ఏమందంటే, ఒరే అబ్బాయి, ఊళ్ళో రకరకాలుగా అనుకుంటున్నారు, మీరేదో నన్ను ఒంటరిగా వదిలేశారని, ఇంకా వాళ్ళకి సమాధానం చెప్పడం నా వల్ల కావట్లేదురా బాబు, ఇక్కడ ఉండలేకపోతున్నాను, తీసుకెళ్ళిపోరా బాబు నన్ను అని చెప్పాను. సరే, ఈయనేమన్నాడు, సరే చూద్దాం కానీ నెక్స్ట్ మంత్ వచ్చినప్పుడు చూద్దాంలే అని చెప్పి ఆవిడ నెక్స్ట్ మంత్ వచ్చినప్పుడు కూడా అదే పోరు పెట్టింది. ఇక ఊళ్ళో మేనమామ వరుస అయ్యి ఆయన ఒక ఆయన వచ్చి కూర్చుని, ఒరే అబ్బాయి ఇలా ఇక్కడ ఉండకూడదు ఒక్కతేనే, మీ అమ్మని మీ దగ్గరే పెట్టుకోండి, గౌరవంగా ఉంటుంది, పైగా <clears throat> మీ ఆవిడ చాలా మంచిదని బాగా చూసుకుంటుందని చెప్పింది మీ అమ్మ అని చెబితే ఇంకేం చేస్తాడు? బాగా చూసుకుంటుందంటే 3 నెలలు ఉండిపోయి వెళ్ళిపోయే వాళ్ళు బాగానే చూసుకుంటారు అందరూ. మ్యాటర్ అర్థం కాకపోతే ఎట్లా, ఎంత బతుకు బతుకు ఇంత వయసు వచ్చిన తర్వాత. సరే కానివ్వండి, వచ్చే నెల వచ్చినప్పుడు తీసుకెళ్తా అని చెప్పి వెళ్ళి ఇలా భార్యతో చెబితే ఆవిడ మీ ఇష్టం ఉంది, కాకపోతే మనం ఉంటుంది డబుల్ బెడ్రూమ్ ఇంట్లో, ఇక్కడ ఆవిడకి ఇబ్బందిగా ఉంటుందేమో అని చెప్పింది ఆవిడ. సరే ఒక పని చేద్దాం, ఎక్కడైనా త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు చూసి రెంట్కి మారదాం అనుకున్నారు. ఆ రెంట్లు చూసిన తర్వాత రెంట్కి ఎందుకు మారటం, ఇల్లు కొనేసుకోవచ్చు కదా, అసలు ఊళ్ళో అప్పుడు ఆవిడ కూడా ఇక్కడికి వచ్చేస్తే ఊళ్ళో ఇల్లు ఉండి మాత్రం ఉపయోగం ఏముందని చెప్పి ఆ ఊళ్ళో ఇల్లు అమ్మేద్దాం, అక్కడ డబ్బులతో ఎంత వస్తే అంత బాగానే వస్తుంది. ఇప్పుడు మంచి మంచి ప్లేస్ ఉంది వాళ్ళకి, ఇల్లు అమ్మేస్తే డబ్బులు వస్తే దాంతో డౌన్ పేమెంట్ తీసేసుకుని ఎంత డౌన్ పేమెంట్ కడితే అంత డౌన్ పేమెంట్ ఇచ్చేసి వాళ్ళకి కొద్దిగా లోన్కి వెళ్దామని అనుకున్నారండి. 2 నెలలు అయ్యేసరికి వాళ్ళ అమ్మని హైదరాబాద్ తీసుకొచ్చేసారు. ఆ తర్వాత 3 నెలలకి ఇంట్లో ఇల్లు అమ్మేసి ట్రిపుల్ బెడ్రూమ్ ఇల్లు చూసుకుని కొనుక్కుని అందులోకి మారిపోయారు. ఇక్కడ మొదలైందండి కథ.
పొద్దున్నే ఆ పెద్దవాడికి 6:30 కల్లా కాఫీ తాగడం అలవాటు. దాదాపు 30-40 ఏళ్ళ నుంచి అలవాటు ఆవిడకి అట్లా. వీళ్ళ ఇంట్లోనేమో పొద్దున్నే పిల్లలు స్కూల్ హడావిడి. ఓ రోజు ఆవిడకి కాఫీ ఇవ్వడం లేట్ అయింది. కోడలు ఇస్తుంది రోజు, అదే అలవాటు అయింది, ఆవిడ ఇవ్వడం లేట్ అయింది. ఆ రోజు మొదలైందండి గొడవలకు అంకురార్పణ వాళ్ళిద్దరి మధ్యన. చూడండి, ఇళ్లలో ఇలాంటి విషయాల్లో జరిగే గొడవల్లో వీళ్ళ తప్పు వాళ్ళది కరెక్టు అని పూర్తిగా ఒకరి మీద నెట్టేయడం అనేది అసలు కరెక్ట్ కాదు, భావ్యం కాదండి అది. ఎందుకంటే ఎవరి సైడ్ స్టోరీ వాళ్ళకు ఉంటుంది అక్కడ. ఆ పెద్ద ఆవిడకి పొద్దున్నే కాఫీ, కొంచెం అర్లీగా లంచ్, కొంచెం అర్లీగా డిన్నరు, ఇది అలవాటు ఆవిడకి. అన్నీ అర్లీగా చేయడం అలవాటు ఆవిడకి. వీళ్ళ పద్ధతి కంప్లీట్గా రివర్స్, సింక్ అయి సావదు. అక్కడ పద్ధతులు మ్యాచ్ అవ్వట్లేదు అంతే. It's like వాళ్ళు ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళని కాదు. ఇక తర్వాత కొన్నాళ్ళకి ప్రతి చిన్నదానికి దెబ్బలాటలు మొదలైనవి. ఉదాహరణకి సాయంత్రం ఆ కుర్రాడు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి డైరెక్ట్గా కాళ్ళు చేతులు కడుక్కుని అమ్మ ఏం చేస్తున్నావు అని వాళ్ళ అమ్మ గదిలోకి వెళ్ళాడు అనుకోండి, ఆవిడ కోళ్ళ మీద ఏదో ఒకటి చెప్తుంది, వాళ్ళ మధ్యాహ్నం ఇలా జరిగిందిరా, అంత చిన్నదానికి ఇంత పెద్ద మాట అందదని ఏదో ఒకటి చెప్తుంది. ఇక ఆ రోజు వాళ్ళ అమ్మ గదిలోకి వెళ్తే ఆ మాటలు ఏమి వినపడకపోయినా సరే డైరెక్ట్గా ఈవిడ పలకరించకుండా ఆవిడ దగ్గరికి వెళ్ళాడు కాబట్టి ఆ రోజంతా భారీ మొహం ఉమ్మని పెట్టుకుని ఉంటుంది ఆవిడ. ఇంకా ఆవిడ మాట్లాడదు. మొత్తం ఇక ఏం చేసినా ఫార్మాలిటీకి అంతే, మాటలు ప్రశాంతంగా ఉండవు. మళ్ళీ 24 hours time పడుతుంది ఆవిడ సెట్ అవ్వడానికి. అలా కాకుండా ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే డైరెక్ట్గా వంటగదిలోకి వెళ్ళి వాళ్ళ ఆవిడని పలకరించాడు అనుకోండి, వాళ్ళ అమ్మ మాట్లాడడం మానేస్తుంది. ఆవిడ గారు మౌనం మర్నాడు వరకు. ఇద్దరి మధ్యన ఇత్తడి ముకుట్లో మెత్తటి పకోడీ అంటారు చూడండి, అలా వేగిపోయాడు మనాడు. ఇక వీకెండ్ వస్తే టెన్షన్ పడిపోయాడండి. ఎవడన్నా సెలవు కోసం ఎదురు చూస్తాడు, ఈయన సోమవారం ఎప్పుడు వస్తుందా ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు అనుకునేవాడు. అంటే ఎలా ఉండేదంటే ప్రతిదానికి ఆ కూర ఇలా వండుతారా, ఇన్ని నీళ్ళు వేస్తారా, ఇంత ఉప్పు వేస్తారా, లేకపోతే ఉప్పు కారం లేకుండా ఎలా తింటారు, పిల్లలు ఇప్పుడే పిల్లలు బయటకు వెళ్ళారు అప్పుడే ఊడుస్తావేంటి, పని మనిషి వచ్చింది ఆవిడ పని ఆవిడ చేసుకుంటుంది, ఇప్పుడు ఊడుస్తావేంటంటే ఏం చేస్తారు వీళ్ళు మాత్రం. అప్పుడు ఎప్పుడో ఉతికిన బట్టలు ఇప్పుడే మడత పెట్టేది, ఫోన్ ఎందుకు అంత గట్టిగా మాట్లాడడం, అస్తమాను ఈ ఫోన్లోనే. ఒకరినొకరండి, ఈ వీళ్ళు ఎవరిని అంటున్నారు నేను చెప్పట్లా, ఏదో ఒకటండి. చచ్చిపోయేవారు కొట్టుకుని అత్తాకోడళ్ళు ఇద్దరు. ఆదివారం అండి లంచ్ చేసేసి ఈ అబ్బాయి ఒక న్యూస్ పేపర్, ఆ రోజు న్యూస్ పేపరు, తన ల్యాప్టాప్ సైలెంట్గా పట్టుకుని వాళ్ళ ఇంటికి దగ్గరలో పార్క్ ఉండేదంట. ఆ పార్కు సాయంత్రం అయితే కానీ 4 అయితే కానీ ఓపెన్ చేయరు, కానీ వెనక నుండి చిన్న సందులో దారి ఉంటే మనోడు దాంట్లోంచి ఆ దూరి లోపలికి వెళ్ళి ఓ చెట్టు కింద బెంచ్ చూసుకుని అక్కడ కూర్చుని చిన్న కునుకేయడం, కొంతసేపు ఈమెయిల్ చూసుకోవడం, తర్వాత పేపర్ చదువుకోవడం, సాయంత్రం బయటకు వచ్చి ఓ టీ తాగి ఇంటికి వెళ్ళేవాడు. అప్పుడు ఆ తర్వాత పిల్లల్ని తీసుకుని మళ్ళీ బయటకు వెళ్ళిపోయాడు, ఇంట్లో మాత్రం ఉండేవాడు కాదు. ఇలాంటి జీవితం ఎందుకండి? ఎవరికి చెప్పగలడు అబ్బాయి? ఓ పక్కన భార్య, ఆవిడేమో మాట వినదు, ఇంకో పక్కన తల్లి, ఆవిడకేమో కొద్ది చాదస్తం ఎక్కువైపోయింది. ఇద్దరిలో ఎవరు చెడ్డవారు కాదు, ఇండివిజువల్గా చూస్తే ఇద్దరు మంచి వ్యక్తులే, కానీ అత్తాకోడలుగా చూస్తే మాత్రం జజ్జనక జనారే. ఓకే సరే, కొన్నాళ్ళకి ఇంకా ముదిరిపోయింది అని బాగా పక్వానికి వచ్చింది వీళ్ళిద్దరి మధ్యన గొడవ. పిల్లలకి వేసవి సెలవులు, కోడలు పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళింది.
అక్కడ నుండి వాళ్ళ అమ్మా నాన్నలతో ఇలా మ్యాటర్ చెప్పి, ఆవిడ అత్తగారు ఉన్న ఇంట్లో నేను ఉండను, ఇంకా నాకు వేరే కాపురం కావాలి, ఆవిడతో నేను పడలేను, నాకంటూ ఒక ప్రైవసీ లేని జీవితం అయిపోయింది, నాకంటూ లైఫ్ లేకుండా అయిపోయింది, ప్రతి పనిలో ఆవిడ వంకలు పెడుతుంది, నాకు ఆవిడతో పడలేనని చెప్పేసింది. సరే అల్లుడు ఎలాగో వస్తాడు కదా మిమ్మల్ని పిల్లల్ని తీసుకెళ్ళడానికి, అప్పుడు అడుగుదాం అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. ఒక నెల టైం ఇచ్చారు. ఇక్కడ అల్లుడు గారేమో ఈ కుర్రాడు ఒక నెల పాటు చీకు చింతాలేని ప్రశాంతమైన జీవితం గడిపి వేసవి సెలవులు అయిపోతున్నాయి అనగా భార్య పిల్లల్ని తీసుకురావడానికి అత్తగారింటికి వచ్చాడు. ఆయన వచ్చాక ఇంట్లో చిన్న పంచాయతీలా పెట్టారండి. సమస్య ఇది, అమ్మాయి ఇలా ఉంటుందని, అమ్మాయి ఇలా అంటుంది, మరి అమ్మాయి కండిషన్ ఇది చెప్తుంది అని చెప్పి వాళ్ళంటే ఆయన అన్నాడు, అది కాదండి, అతని తండ్రి లేడు, ఆవిడేమో ఒక్కతే, ఇప్పుడు ఆవిడ ఏం చేయమంటారు, వదిలేయలేను కదా, ఆవిడ ఉంటుందనే కదా ఊళ్ళో ఇల్లు కూడా అమ్మేసి ఆ డబ్బులు పట్టుకొచ్చి ఇక్కడ త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు కొన్నాం మేము, ఇప్పుడు మాకు ఆవిడ అడ్డని చెప్తే న్యాయం కాదు కదా అని అడిగితే ఆ అమ్మాయి తల్లిదండ్రులు కూడా కొంచెం విజ్ఞులు కావడం వల్ల వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళ అమ్మాయితోనే, ఏమ్మా మన ఇంట్లో కూడా నీకు అన్నయ్య ఉన్నాడు, రేపు పొద్దున్న మీ వదిన కూడా ఇలాంటి కండిషన్ పెడితే మా పరిస్థితి ఏంటి, ఏదో పెద్ద ఆవిడ చేదస్తాం, నువ్వు చిన్నదానవు కదా, పైగా జాబ్ వెతుక్కుంటున్నావు కదా, రేపు వెతుక్కో, రేపు జాబ్ దొరికిందనుకో ఆవిడ ఇంట్లో ఉంటుంది, ఏదో దానికి సహాయం చేస్తుంది హ్యాపీగా, మీ పిల్లలన్నా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కనీసం వాళ్ళకి ఏదో స్నాక్స్ పెట్టడానికన్నా ఉంటుంది కదా ఆవిడ, హెల్ప్ చేస్తుంది కదా ఆవిడ, మొత్తానికి ఏదో చెప్పి సర్ది చెప్పారండి. వేసవి సెలవులు అయిపోయినాయి, హైదరాబాద్కి తిరిగి వచ్చారు వాళ్ళు. దాదాపు 40 రోజులు దూరంగా ఉండిపోయారు కదా, మళ్ళీ ప్రపంచంలో అత్యుత్తమ అత్తాకోడళ్ళు అనేట్టుగా ఒకరి మీద ఒకరు ప్రేమ కురిపించుకున్నారు. కొన్నాళ్ళు చక్కగా ఉన్నారు. ఈ అబ్బాయి ఇప్పుడు ఇన్ని నాటకాలు ఆడుతున్నారు కదా, అంటే నువ్వు కొడుకునిలాగా కొడుకుని భర్తనావిడ కొడుకునివిడ ఇట్లా ఆడుకుంటున్నారు కదా, మీరు ఏదన్నా ఒక కాపురాలు గమనించండి, అసలు కొడుకే తేడా అనుకోండి, వాడు తల్లి మాట విండు, భార్య మాట విండు, ఏదైనా చెప్తే భార్యని డెప్ మీద కొడతాడు, తల్లినేమో ఏయ్ అంటాడు. ఇలాంటోడు ఉన్నారనుకోండి అత్త కోడలు భలే కలిసి ఉంటారు తెలుసా. అప్పుడు చాలా దగ్గర చూశాను నేను, వాళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు జాలి కురిపించుకుంటూ ఉంటారు, ఇలాంటోడు దొరికాడండి నాకు. సరే, అబ్బాయి ఒకరోజు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికండి ఇంట్లో ఎవరు లేరు. ఇది జరుగుతోంది, వాళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి, విపరీతంగా పెరిగిపోయినాయి. ఓ రోజు మనవాడు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఎవరు లేరు. తాళం పక్కింటి వాళ్ళకి ఇచ్చి వెళ్ళారు, వాళ్ళు ఇచ్చారు తాళం. కోళ్ళేమో పిల్లల్ని తీసుకుని తన స్నేహితురాలు ఇంటికి వెళ్ళిందంటండి. అత్తగారేమో అంటే ఈ అబ్బాయి తల్లి ఏమో దగ్గర లేదో గుడి ఉంటే గుడికి వెళ్ళిందంటే. ఈ అబ్బాయి ఇంటికి వచ్చాడు, అమ్మ ప్రశాంతంగా ఉందిరా బాబు అనుకున్నాడు. వెళ్ళి తన కాఫీ తనే కాసుకుని ఆహా కాఫీ తాగుతూ ఇల్లు కూడా ఎంత బాగుందనుకుని చూసుకుంటూ ఉంటే 7:30 అవుతుంది, ఎవరు రావట్లేదు. ఫోన్ చేస్తే అత్తా కోడళ్ళిద్దరిది ఒకటే మాట, అది ఉంటే నేను ఇంట్లోకి రాను. ఇద్దరూ ఒకటే మాట చెప్పారు, అది ఉంటే నేను ఇంట్లోకి రానని ఈవిడ చెప్తుంది, ఆవిడ ఉంటే నేను ఇంట్లోకి రాను అని ఆవిడ చెప్తుంది. ఏం చేయాలి ఇప్పుడు? ఇప్పుడు రాత్రి 8 అవుతుంది, ఇప్పుడు ఎలా కుదురుతుంది బాబు, ముందు ఇంటికి రండి మాట్లాడుకుందాం అని చెప్పి, నాకు 4 రోజులు టైం ఇవ్వండి నేను ఆలోచించి చెప్తా అని చెప్పి అసలు నా కొంపలో ఇలా గొడవలు జరిగిపోతున్నాయి బాబు, కొట్టుకు చచ్చిపోతున్నారు, ఏం చేయాలని చెప్పి ఒక కౌన్సిలర్ని ఒక అప్రోచ్ అయ్యాడండి ఈయన. ఇలాంటి సలహాలు ఇచ్చే ఒక కౌన్సిలర్ని అప్రోచ్ అయ్యాడు, కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళని. సో ఆయన ఏం సలహా ఇచ్చాడంటే, ఏం బాబు మీ ఇంటికి దగ్గరలో ఏదైనా అంటే నీకు ఉద్యోగం ఉంది, స్థిరపడ్డారు, రెంట్ కట్టాల్సిన అవసరం లేదు, ఇంటికి ఈఎంఐ కడుతున్నారు కానీ రెంట్ పే చేయాల్సిన అవసరం లేదు కదా, జీతం బాగానే ఉంది కాబట్టి, పిల్లలు కూడా చిన్న పిల్లలే కాబట్టి మీ ఇంటికి దగ్గరలో ఏదైనా ఒక చిన్న ఫ్లాట్ని రెంట్కి తీసుకో, అక్కడ మీ అమ్మగారిని పెట్టండి, ఆ రెంటు ఇంటి ఖర్చులు కొంచెం ఎక్కువ అవుతాయి మరి, కానీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా అని సలహా ఇచ్చాడు ఆయన. సరే అండి, ఇదే విషయం ఇంటి దగ్గర చెప్తే అత్తగారు ఏమందంటే, ఆ మాత్రం దానికి ఆ డాక్టర్ దాకా ఎందుకు డబ్బులు తగలేయటం, కోడల్ని అడిగితే అదే సలహా ఇచ్చేది కదా, ఇదే సలహా ఇచ్చేది, అసలు నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళావా లేకపోతే మీ ఆవిడే డాక్టరా అని చెప్పి డైరెక్ట్గానే గొడవలో దిగిపోయింది ఆవిడ. మొత్తానికి 4 రోజులు ఒకరిని మాట మాట అనుకున్నా, అందులో నలిగినా పీక్కుని మొత్తానికి ఒక చిన్న అపార్ట్మెంట్లో ఓ తక్కువ రెంట్కి సింగిల్ బెడ్రూమ్, ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అద్దెకు తీసుకున్నారండి. ఓ గ్యాస్ స్టవ్, సిలిండర్, కొన్ని వంట సామాను, సింగిల్ బెడ్, సింగిల్ కాట్ ఏదో ఒకటి, ఒక చిన్న టీవీ, ఒక బుజ్జి ఫ్రిడ్జ్, ఇవన్నీ కొనేసి వాళ్ళ అమ్మగారిని అక్కడికి షిఫ్ట్ చేశాడు. వాళ్ళు ఉంటున్న ఇంటి దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా ఒక 4 వీధులు అవతల. ఏమండి, వెళ్ళినప్పుడు కూడా ఒకరి మీద ఒకరు చాలా కోపంగా ఉన్నారు, వాళ్ళు మాట్లాడుకోవట్లేదు. అత్తాకోడలు అయితే అసలు ఒకరినొకరు చూసుకోవట్లేదు కూడా. అబ్బాయి, ఈ అత్తగారు ఉంది కదా, అబ్బాయితో కానీ కోడలతో కానీ మాట్లాడడం మానేసింది ఆవిడ. కొడుకుతో కూడా మాట్లాడట్లేదు ఆవిడ. ఆవిడ కేవలం మనవలతోనే మాట్లాడుతుంది. అది కూడా ఎలా చెప్పిందంటే, వెళ్ళేటప్పుడు అప్పుడప్పుడన్నా వచ్చి చూస్తూ ఉండండి, బ్రతికే ఉన్నాను లేదో తెలుసుకోండి అని చెప్పి కొంచెం సీరియస్గా చెప్పింది. చివుక్కుమంటది మనసు, బట్ ఆవిడ కోపం మరి తప్పులేదు కదండి పాపం ఆవిడ కోపంలో కూడా. సరే అండి, ఆవిడ అలా సపరేట్గా ఉండటం మొదలయ్యాక ఒక నెల పాటు అన్ని చిరాకులు పరాకులు. ఈయన ఏమన్నా అడిగినా కానీ అమ్మ అది ఉందా ఇది ఉందా అంటే నేను ఏదో చేస్తానులే కోపాలు తప్ప మామూలుగా సమాధానం చెప్పడం లేదు. రెండో నెల వచ్చేసరికి కొద్దిగా అలవాటైందండి. రోజు పొద్దునే లేవడం, ఆవిడ కాఫీ అలవాటు, చక్కగా ఆవిడ టైంకి ఆవిడ కాఫీ కాసుకుని తాగడం, ఇల్లు అది శుభ్రం చేసుకునేసరికి ఈ కుర్రాడు ఆఫీస్కి వెళ్ళే ముందు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఒక అరగంట కూర్చుని వెళ్ళేవాడు. రోజు రోజు ఇదే పని మనవాడికి. కొడుకు వెళ్ళిన వెంటనే ఆఫీస్కి వెళ్ళిపోయిన వెంటనే ఆవిడ వంట చేసేసుకుని ఇంకా టిఫిన్ అది తినేది కాదు ఆవిడ, డైరెక్ట్గా లంచ్ చేసేసేవారు. అది అయ్యాక కొంచెం వంటగది అది చక్కబెట్టుకుని వెళ్ళి టీవీ పెట్టుకుని ఒక సినిమా చూసేవారట. సినిమా అయ్యాక ఒక గంట నిద్ర, లేచి టీ పెట్టుకుని తాగి ఫ్రెష్గా స్నానం చేసి దగ్గరలో అమ్మవారి టెంపుల్, అమ్మవారి గుడి ఉంటే అదే వీధిలో అక్కడికి వెళ్ళి కూర్చునేవారంటండి ఆవిడ. అక్కడ ఈవిడ వయసు వారు చాలామంది పోగారు, వాళ్ళతో స్నేహం కుదిరింది. ఇక వారాంతం వస్తే శనివారం కానీ ఆదివారం కానీ పూటంతా వాళ్ళ అమ్మ దగ్గరే గడిపాడు ఈయన. కొన్నిసార్లు పిల్లలు కూడా వచ్చారు, కోళ్ళు వచ్చేది కాదు కానీ పిల్లలు కూడా వచ్చారు.
ఒకరోజు పొద్దున్న ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కోడలు గారు ఏదో స్పెషల్ చేసిందట. ఆ రోజు ఇంట్లో ఏదో స్పెషల్ ఏదో చేసింది ఆవిడ. బాక్స్లో పెట్టి ఎలాగో వెళ్తున్నారు కదా అక్కడ ఇచ్చాడు మీ అమ్మగారికి అని ఇచ్చింది. ఎప్పుడో 20 నెలల క్రితం కాఫీ లేట్ అయిందని మొదలైన గొడవ ఇవాళ కోడలు గారు పంపిన పలహారం బాక్స్తో కొంచెం చల్లబడ్డం మొదలైందండి. ఆ తర్వాత అండి అత్తగారికి ఎప్పుడైనా బాగోకపోతే వీళ్ళ ఇంటికి తీసుకొస్తున్నారు వాళ్ళు. 2 రోజులు ఉంటుంది, చక్కగా చూసుకుంటున్నారు. అలాగే ఆవిడ కూడా అప్పుడప్పుడు సెలవులప్పుడు వీళ్ళందరికీ లంచ్ ఆవిడే ప్రిపేర్ చేస్తుంది. కొడుకు కోడలు పిల్లలు అందరూ ఆవిడ ఇంటి దగ్గరికి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. మంచి కూర వండినా మంచి టిఫిన్ చేసినా ఒకరికొకరు పంపించుకుంటున్నారు. ఆవిడ కోడలు ఇక భర్తకి ఇవ్వటం మానేసింది, ఆవిడ స్కూటీ వేసుకుని తెచ్చేస్తుంది. ఏమండి వేసవకాలం వస్తే ఈవిడ పచ్చళ్ళు పెడుతుంది. I mean అత్తగారు లైక్ ఇందులో ఎక్కడ నటన లేదండి. వాళ్ళకి ఇవ్వాలి అనుకున్నప్పుడు మనస్ఫూర్తిగా ఇవ్వాలి అనుకున్నప్పుడే ఇస్తున్నారు. ఒకటి ఒకరి మీద ఒకరికి ప్రేమన్నా ఉంది, లేకపోతే కనీసం జాలన్నా ఉంది, అంతే తప్పితే ఎక్కడ నటన లేదు. ఆ పెద్ద ఆవిడకి స్నేహితులు బయలుదేరారు కదా, వాళ్ళ మాటలు బాగా పనిచేసే ఆవిడ మీద. ఎందుకంటే వాళ్ళు ఎన్ని బాధలు చెప్తున్నారంటే వాళ్ళు కలిసి ఉంటున్నారు. అందరి ఇళ్ళలో ఇదే గొడవ కదండి, ఏదో ఒకటి కంప్లైంట్, కోడల మీద కొడుకు మీద ఏదో కంప్లైంట్. వాళ్ళందరి బాధలో విన్నాక ఈవిడికి అనిపించింది, బాబు నా సమస్య సమస్యే కాదు, చాలా చిన్న విషయం ఇదని. ఒకరోజు అండి అమ్మవారి దేవాలయంలో ఏదో స్పెషల్ డే అట. ఆవిడ ఈవిడికి ఏం అలవాటు అంటే కొద్దిగా ఏదన్నా స్వీట్ చేసి పట్టుకెళ్ళటం అలవాటు, ప్రసాదంగా ఇస్తారని చెప్పి. ఆ రోజు బెల్లం కొబ్బరితో ఏదో స్వీట్ చేసి ఆవిడ స్పెషల్ అది, ఊళ్ళో చిన్న ఆవిడకి అలవాటు, ఆవిడకి పెళ్ళి వచ్చినప్పటి నుంచి. అలాగే 2-3 రకాలు వేరే వేరే స్వీట్స్ రెండు వేరే వేరే సమయాల్లో పట్టుకెళ్ళి ఇచ్చారట. సో ప్రసాదం అద్దిరిపోయింది. ఎవరు చేశారనుకుంటే ఆవిడ మొత్తం అందరికీ అలా కొద్ది కొద్దిగా పరిచయం అయింది. ఎవరో ఒక ఆవిడండి వాళ్ళ మనవరాలకి ఓణీ ఫంక్షన్ అట, మీరు పలానా స్వీట్ చేసి పెట్టాలి చాలా బాగుందంటే ఈవిడేమో మొహమాట పడి, బాబు నేనేం వంటలెక్కన అనుకున్నారా ఏంటి, మా అబ్బాయి పెద్ద ఉద్యోగస్తుడు, మేము ఇలాగా బాగా బ్రతికిన వాళ్ళమే అది ఇది అని చెప్తే నేను ఏదో దేవుడి ప్రసాదం కోసం పెట్టా అంటే అలా కాదండి మీ అబ్బాయిని అడగండి, నేనేం డబ్బులు చేయమని చెప్పట్లేదు, స్నేహం వల్ల చేయమని చెప్తున్నా అని చెప్తే సరే అండి. ఆవిడ వాళ్ళ అబ్బాయికి చెప్తే నీ ఇష్టం అమ్మా అన్నాడు. ఆవిడ ఏదో చేసింది, ఫంక్షన్లో స్వీట్స్ చేస్తే ఆ స్వీట్స్ చేసినందుకు ఈవిడకి ఒక చీర తాంబూలంలో డబ్బులు పెట్టించారు. ఆవిడకి ఆ డబ్బులు చూసిన తర్వాత అనిపించింది, నాకు బాగానే ఉన్నాను కదా, నేను రోజంతా ఖాళీగా ఉండే బదులు ఏదో ఒకటి చేస్తే టైం పాస్ అవుతుంది కదా అని చెప్పి అలా ఫంక్షన్స్కి స్వీట్స్ చేయడం స్టార్ట్ చేసిందండి. తర్వాత ఇద్దరు మనుషులు పెట్టుకుని చిన్న గుడారం వేసుకుని అక్కడ అదే చిన్న చిన్న ప్లేస్ తీసుకుని షాప్ తీసుకుని చాలా దూరం వెళ్ళిందండి. అది క్షణం తీరిక లేదు, పనికి పని, ఎంతో కొంత పేరు, డబ్బు, కొడుకు కోడలు మనవలు అని ప్రేమ తప్ప ఎవరి మీద కోపాలు తాపాలు లేవు. నేను చెప్పేది ఏంటంటే అండి, ఇలా గొడవ లేనప్పుడు ఎవరో ఒకరు తగ్గాలండి. ఏదో కొద్దిగా చేయి తిప్పుకునే వెసులుబాటు ఉంది కాబట్టి అబ్బాయి సపరేట్ ఇల్లు తీసుకున్నాడు. నిజానికి మనశ్శాంతిని కొనుక్కున్నాడు అతను. అందరికీ సాధ్యం కాకపోవచ్చు.
కానీ ఏదో ఒక రకంగా సర్దుకుపోవడం అలవాటు చేసుకోవాలి కదండి. మన వల్ల ఒకరు ఇబ్బంది పడకూడదు అని అనుకున్నంత కాలం అందరూ హ్యాపీ అండి. మీరు అడగొచ్చు, ఎప్పుడు చూసినా హ్యాపీ ఎండింగ్ ఏమన్నా చెప్తారని మాస్టర్. నేను అది కాదండి, ఇదే కదా కావాలి మనకు. ఇప్పుడు అత్తాకోడళ్ళ మధ్యన మొదలైన గొడవలు కేసుల దాకా వెళ్ళి సంవత్సరాల పాటు విసిగి విసిగిపోయి చివరికి విడిపోయి అన్నీ కోల్పోయిన వాళ్ళలాగా నీరసించిపోయి బ్రతుకుతారు. ఇవాళ ఈ కోడలు తేడా అండి బాబోయ్ అనుకున్నారు, సరే అబ్బాయి అమ్మాయి విడిపోయారు, అబ్బాయి కోడలు విడిపోయారు, రేపు ఇంకొకరు వస్తారు కదా, వాళ్ళు కూడా తేడాగా ఉంటే. అలాగే మా అత్తగారితో ఉండలేను, సపరేట్ కాపురం అన్నా కావాలి, విడాకులు అన్నా కావాలి. రేపు ఇంకో పెళ్లి చేసుకుంటాం అమ్మ, విడాకులు వచ్చిన తర్వాత ఏదో ఒక తల్లి కన్న బిడ్డనే కదా చేసుకోవాలి. ఇక్కడ స్వయంభూ టైపులో ఎవరు అవతరించిన వాళ్ళు దొరకరు కదా, ఆంధ్ర telangana లో అసలు దొరకరు. రేపు చేసుకున్నాక వాళ్ళు నీ జీవితంలో ఉండకూడదంటే చిన్నపిల్లోడు గీసిన బొమ్మలో ఏదైనా చెరిపేయడం రబ్బర్ తీసుకుని ఉండకూడదని చెప్పడానికి. గులాబ్ జామున్ అయినా రసగుల్లా అయినా బాడీ లోపలికి వెళ్ళిన తర్వాత నీ గొంతు దాటాక అంతా గ్లూకోజే. అత్తా కోడళ్ళు అత్తా కోడళ్ళే. ఇదంతా అండి కేవలం మనసుల మధ్యన స్పర్ధలు వచ్చిన కుటుంబాల్లో వర్క్ అవుతుందండి సెట్ చేయడం అనేది. కావాలని చెప్పి ఇప్పుడు చూడండి, పల్లెటూరులో ఎక్కడో ఉంటారు తల్లిదండ్రి, అబ్బాయి తల్లిదండ్రి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి అబ్బాయి తల్లిదండ్రుల నుంచి కలవడానికి వీల్లేదు, వాళ్ళు ఎక్కడో దూరంగా ఉన్నారు కదమ్మా, కలవడానికి వీల్లేదని కండిషన్ పెడతారంటే మీరు గంజాయి ఏమైనా కొట్టొచ్చారా అని అడగాలనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి ఇవేం సరిపడవండి. వాళ్ళ ఒపీనియన్ వేరు, వాళ్ళ ఉద్దేశమే వేరు, అసలు వాళ్ళకి ఏదో వేరే ఎక్స్పెక్టేషన్ ఉంది. తల్లిదండ్రుల స్థానంలో ఉన్న వాళ్ళ కోసం అనొచ్చు, అంటే వాళ్ళకి కొంచెం కోపం రావచ్చు అండి, కానీ ఇది నిజమండి. ఒక మానవ జీవితానికి ముగింపు అనేది చాలా అందంగా పరిపూర్ణంగా ఉండాలండి. అలా ఉండాలి అంటే మీరు పాటించాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు. ఎట్టి పరిస్థితుల్లోని మీ ఆస్తిని మీరు ఉన్నంత వరకు మీ పిల్లలకి ఇచ్చేది, కనీసం మీకు సరిపడా, మీరు ప్రశాంతంగా బ్రతకడానికి సరిపడా ఎంత మిగిలి ఉంటే అంత మీ పేరు మీద ఉంచుకోండి. మీ పిల్లలు తిడతారు, మీకు వార్నింగ్లు ఇస్తారు, మిమ్మల్ని ఏదేదో అంటారు, పట్టించుకోవద్దు. నా ఆస్తి నా ఇష్టం, నా తదనంతరం నువ్వు తీసుకో అని చెప్పండి. అలాగే మీ చెయ్యి కాలు ఆడినంత వరకు మీ పిల్లల మీద ఆధారపడకూడదండి. తల్లిదండ్రులు పిల్లల్ని లేక పిల్లల తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవాలని రూల్ ఎక్కడా లేదు. There is no guarantee. ఇలా చూసుకోవాలని ఎక్కడా లేదండి. అలా చూసుకునే వాళ్ళు దొరికితే మీ అదృష్టం, పూర్వజన్మ సుకృతం, అంతే. ఇంకో వాయిదాలో ఇంకో మంచి విషయం కలుద్దామండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.